ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ రెండు అసెంబ్లీ సీట్లలో గెలిచింది. అందులో ఒకటి పుంగనూరు, మరొకటి తంబళ్లపల్లి నియోజకవర్గం. అయితే ఈ రెండు స్థానాల్లో గెలిచింది Peddireddy Ramachandra Reddy కుటుంబ సభ్యులు అని తెలిసిన విషయమే. అయితే రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉండే ఏడు స్థానాల్లో వైసీపీ మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలిచింది. అయితే క్రాస్ ఓటింగ్తో రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి గెలిచారు. టీడీపీ కూటమి గాల్లో కూడా Peddireddy Ramachandra Reddy కుటుంబ సభ్యులు ముగ్గురు గెలిచారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పట్టు నిలుపుకున్నారు వీళ్ళంతా. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుంగనూరు నియోజకవర్గం కీలకమైంది. ఇక్కడ నుంచి సీఎం చంద్రబాబుకు బద్ద శత్రువు అయిన Peddireddy Ramachandra Reddy వరుసగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలుస్తూ ఉన్నారు. గతంలో కాంగ్రెస్ తర్వాత వైసీపీలో కూడా Peddireddy Ramachandra Reddy విజయ పరంపర కొనసాగుతోంది. గత రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో Peddireddy Ramachandra Reddy తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి చల్లా బాబుపై కేవలం ఆరు వేల స్వల్ప మెజారిటీతో గెలిచారు. టీడీపీ కూటమి గాలిలో కూడా Peddireddy Ramachandra Reddy హవాకు అడ్డుకట్ట వేయలేకపోయారు. ఎన్నికల ముందు జరిగిన టీడీపీ ప్రచార కార్యక్రమంలో అంగళ్ల వద్ద చంద్రబాబు కాన్వాయ్ పైన దాడి జరిగింది. ఆ తర్వాత దాడిలో టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు ఇన్ఛార్జ్ చల్లబాబుతో దాదాపు నలభై మంది టీడీపీ కార్యకర్తలపై కేసులు కూడా నమోదయ్యాయి. టీడీపీ కార్యకర్తలు జైలుకు వెళ్లి తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. చల్లబాబు అజ్ఞాతంలోకి వెళ్లి బెయిల్ వచ్చాక బయటకు వచ్చారు. తర్వాత ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. మరొక పక్క ప్రస్తుతం నకిలీ మద్యం వ్యవహారం తెరపైకి రావడంతో టీడీపీ అనుకూలంగా ఉన్న ప్రసార మాధ్యమాల్లో చల్లబాబు, Peddireddy Ramachandra Reddy కోర్టు నకిలీ మద్యం కేసులో కీలకంగా ఉన్నారు. నకిలీ మద్యం కేసు మూలాలు బెంగళూరులో ఉన్నాయి అంటూ ప్రచారం మొదలుపెట్టారు ఆయన. అంతేకాకుండా చల్లబాబు ఆరు వేల ఓట్లతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని గెలిపించారు అని ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. Peddireddy Ramachandra Reddy కోర్టు చల్లబాబు అలియాస్ jayachandra reddy అంటూ ముద్ర వేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎన్నికల్లో ప్రత్యర్థి పైన గెలవాలని, ఎమ్మెల్యే కావాలని కోరుకుంటారు కానీ ప్రత్యర్థిని గెలిపించడానికి కోట్లు ఖర్చు పెట్టి మరి ఎన్నికల్లో పోటీ చేస్తారా అని ప్రజల్లో అనుమానాలు రేకెత్తుతూ ఉన్నాయి.
లిక్కర్ ఫ్యాక్టరీ అక్టోబర్ మూడున బయటపడితే ఇవాళకి ఇరవై రోజులు అయింది. నేను చంద్రబాబు నాయుడు సూటుగా అడుగుతా ఉన్నా, ఇప్పటికీ కూడా వారి contested candidate Jayachandra Reddy, T D P contested candidate Jayachandra Reddy ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని అడుగుతా. ఎందుకు అరెస్ట్ చేయలేదు? కంటెస్టెడ్ క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీ, ఎందుకు ఈ మనిషి పాస్పోర్ట్ సీజ్ చేయలేదంటూ అని అడుగుతున్నా చంద్రబాబు నాయుడు. ఎందుకు ఆయన పాస్పోర్ట్ ఇంతవరకు సీజ్ చేయలేదని అడుగుతా ఉన్నా. ఇదే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత సన్నిహితుడే అయితే రెండున్నర సంవత్సరం కిందటి నుంచే ఈ యాక్టివిటీ అంతా కూడా జరుగుతా ఉంటే మన అటువంటి జయచంద్రారెడ్డికి ఎందుకు మీరు టికెట్ ఇచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ తమ్ముని మీద ఎందుకు పోటీ నిలబెట్టారని అడుగుతా ఉన్నా. తంబళ్లపల్లి వైఎస్సీపీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత తమ్ముడు ద్వారకా. మన చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత సన్నిహితుడు జయచంద్రారెడ్డి అని చంద్రబాబు నాయుడు చెప్పేదో చెప్పే చెప్పే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నప్పుడు ఎందుకు మరి Peddireddy Ramachandra Reddy తమ్ముని మీద జయచంద్రారెడ్డిని పోటీ పెట్టినారని అడుగుతా ఉన్నా. ఆశ్చర్యం కలిగించే ఇంకో విషయం చెప్పాలన్నా, తనకు ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నాయని, తనకు జయచంద్రారెడ్డికి ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నాయని చెప్పి ఆయన ఎలక్షన్ అఫిడవిట్ లోనే రాసినాడు. జయచంద్రారెడ్డి ఎలక్షన్ అఫిడవిట్ లోనే ఉన్నాయి. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు, ఆ రోజు చంద్రబాబు నాయుడుకి అది కనిపించలా, ఆఫ్రికా మూలాలు కనిపించలా. ఈ రోజు మాత్రం ఆఫ్రికా లింకులు అంటూ ఆ ఈనాడు పేపర్ చూస్తే ఒకసారి ఆ పేపరా టిష్యూ పేపర్కి ఎక్కువ, బాత్రూమ్ పేపర్కి తక్కువ, ఆఫ్రికా లింకులు కనపడలేదని అడుగుతా ఉన్నా. ఈ రోజు కనపడతా ఉన్నా ఆఫ్రికా లింకులు, ఆ రోజు కనపడలేదని అడుగుతాను.
మరోపక్క తంబళ్లపల్లి నియోజకవర్గంలో గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ను కాదని మెరుసురెడ్డి అయిన జయచంద్రారెడ్డిని చంద్రబాబు సీట్ ఇచ్చారు. అయితే తంబళ్లపల్లి నియోజకవర్గంలో మెరుసురెడ్ల ఓట్లు ఓటర్లు దాదాపు డెబ్బై వేల మంది ఓటర్లు ఉన్నారు అక్కడ. అయినా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి చేతిలో దాసరపల్లి జయచంద్రారెడ్డి ఓడిపోయారు. మరోపక్క నకిలీ మద్యం కేసులో ప్రధాన పాత్ర పోషించారని చెప్పి కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్న దాసరపల్లి జయచంద్రారెడ్డిని టీడీపీ అధిష్టానం సస్పెండ్ చేసింది. అంతటితో ఆగకుండా ఏకంగా Peddireddy Ramachandra Reddy శిష్యుడు టీడీపీ కోవట్ అని ప్రచారం చేసింది. అయితే టీడీపీ కోవట్ అయినప్పుడు జయచంద్రారెడ్డికి టీడీపీ బీఫామ్ ఎందుకిచ్చింది అనే ప్రశ్నకు ఇప్పటి వరకు కూడా టీడీపీ అధిష్టానం దగ్గర జవాబు లేదు. వైసీపీ కోవర్ట్ అంటూ జయచంద్రారెడ్డిపై ముద్ర వేసి మద్యం కేసు అటకె అటకెక్కించే ప్రయత్నంలో ఉందని చెప్పి ప్రచారం కూడా జరుగుతోంది. అంతేకాకుండా ఇప్పటి వరకు దాసరపల్లి జయచంద్రారెడ్డిని అరెస్టు చేయలేదు, పాస్పోర్ట్ సీజ్ చేయలేదు. Peddireddy Ramachandra Reddy కోవర్ట్ అయినప్పుడు దాసరపల్లి జయచంద్రారెడ్డిపై కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదనే ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి ఇక్కడ.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఆ జయచంద్రారెడ్డిని మీరు అసలు గొప్ప చూడండి. అదేమో బి జైహో బీసీ సదస్సు అంట, పెట్టిందేమో తెలుగుదేశం పార్టీ జైహో బీసీ సదస్సు. ఆ డయాస్ మీద చేర్చుకున్నారు ఎవరయ్యా అంటే జయచంద్రారెడ్డిని పార్టీలో చేర్చుకున్నారు. జైహో బీసీ సదస్సు, ఆ డయాస్ మీదేమో జైహో రెడ్డి, ఈ జయచంద్రారెడ్డిని చేర్చుకుంటారు. చేర్చుకుని ఏప్రిల్లో మార్చి జనవరిలోనే ఎప్పుడు రెండు నెలల ముందు చేర్చుకుంటారు. చేర్చుకుని వెంటనే టికెట్ ఇస్తారు, తంబళ్ళపల్లి టికెట్ ఇస్తారు. తంబళ్ళపల్లి టికెట్ ఇచ్చి ఇదిగో అతను రాశాడు, నేను తెలుగుదేశం, ఇది అఫిడవిట్, ఇది ఎలక్షన్ అఫిడవిట్ రెండు వేల ఇరవై నాలుగు జయచంద్రారెడ్డికి నేను డౌన్లోడ్ చేశా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం బీఫారం మీద పోటీ చేసినటువంటి Thamballapalle T D P candidate Jayashankar Reddy Jayachandra Reddy affidavit ఇది. దాంట్లో అతను రాస్తాడు ఏమని, details of investments in in bonds ఒకటి. రెండోది ఏంటి, దాని కింద అతనికి ఎక్కడెక్కడ వాటాలు ఉన్నాయి, Messrs K G R education L L P India దాంట్లో వాటా ఉందంట. మెస్సర్స్ బ్రిగేడ్ కామెరికో ఈ ఇండస్ట్రియా ఎల్డిఏ అంగోలా సెంట్రల్ ఆఫ్రికాలో ఫ్యాక్టరీ ఉందని రాశాడు. ఒక ఫ్యాక్టరీ కాదు, M S Ritco distillery Sari Ivory Sari Ivory Coast West Africa ఇంకో ఫ్యాక్టరీ ఉందంట. ఇంకో అంటే ఆఫ్రికాలో ఇంకో చోట ఇంకో ఫ్యాక్టరీ. మూడో ఫ్యాక్టరీ మెస్సర్స్ రిట్కో డిస్టిలరీ బుకారినో శారిల్ శారిల్ బుకారినో ఫాసో శారిల్ బుకారినో ఫాసో వెస్ట్ ఆఫ్రికా. ఇక్కడ ఒక లిక్కర్ ఫ్యాక్టరీ, ఇంకో liquor factory Messrs Ritco distillery Sarl Cameroon Central Africa. ఒకటి రెండు మూడు నాలుగు ఆఫ్రికాలో నాలుగు లిక్కర్ ఫ్యాక్టరీలు నాకు ఉన్నాయని చెప్పని ఎలక్షన్ అఫిడవిట్లో పెట్టేశాడు. అంటే మీరు జైహో బీసీ సదస్సులో ఈ జైహో రెడ్డిని చేర్చుకుని అతను ఎలక్షన్ అఫిడవిట్ ఇచ్చినప్పుడే నాకు నాలుగు ఆఫ్రికాలో లిక్కర్ ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పాడు.
పుంగనూరు, తంబళ్లపల్లి టీడీపీ అభ్యర్థులైన challa babu, దాసరి జయచంద్రారెడ్డి ఇద్దరు టీడీపీ కోవర్టులని సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారంపై వారు ఖండించలేదు. అయితే టీడీపీ అధిష్టానం పెద్దిరెడ్డి అనుచరులకు టికెట్లు ఇచ్చిందా అంటూ ఆశ్చర్యం వ్యక్తిత్వం చేస్తూ ఉన్నారు. అయితే వైసీపీ ఈ ప్రచారాన్ని తిప్పి కొడుతూ ఉంది. నకిలీ మద్యం కేసులో జయచంద్రారెడ్డి దొరికాక పెద్దిరెడ్డి కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి కుట్ర పన్నుతున్నారు అంటూ వైసీపీ శ్రేణులు అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు.